అమ్మా భవానీ, లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా భవాని, లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించుమా. అమ్మా భవాని, లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని కాసులతో పువ్వులతో నిన్ను కొలిచ.
జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
కుటుంబ సభ్యులకు అందరికీ, నాతో పాటు విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క గొప్ప కార్యక్రమం ఏదైతే మనము పెద్దమ్మ గుడి కట్టుకోవాలనే ఒక గొప్ప కార్యక్రమం ఏదైతే తీసుకోవడం జరిగిందో, దాంట్లో నా పూర్తి సహకారం, మీకు ఏ సమయంలో ఏ సందర్భంలో నా సహాయం అవసరమని మీరు అనుకుంటే ఆ రకంగా నేను నా వంతుగా తప్పకుండా సహాయం అందిస్తా. అదేవిధంగా నా వంతుగా 1,01,000 రూపాయలు.
తోడుగా నిలుస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నా. నేను కూడా 2018 ఎలక్షన్లో అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఇక్కడ నుండే నేను వెళ్ళి నామినేషన్ కూడా వేయడం జరిగింది. తప్పకుండా మళ్ళీ వచ్చే ఎలక్షన్లో మీ అందరి ఆశీర్వాదంతో, పెద్దమ్మ తల్లి ఆశీర్వాదంతో ఇదే మనం గుడి కట్టుకున్న తర్వాత ఇక్కడ నుండే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లు ఇక్కడ నుంచి వెళ్ళి తప్పకుండా నామినేషన్ వేసి మీ అందరి ఆశీర్వాదంతో ఆర్మూర్ ప్రజలకి సేవ చేసుకునే అదృష్టం కల్పించాల్సిందిగా, అదేవిధంగా వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో మీ పూర్తి సహాయం సహకారం అన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి ఉండాలని, అదేవిధంగా నిన్న చెప్పినట్టుగా మీ యొక్క అభ్యర్థిని కూడా మంచి అభ్యర్థిని ఇస్తే కూడా మేము టికెట్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మీ అందరూ కూడా గెలిపించే విధంగా ఎక్కడైతే మీ సభ్యులు ఉన్నారో అందరూ కూడా ఒకే తాటి మీదకి వచ్చి గెలిపించే విధంగా మీరందరూ కూడా కృషి చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై పెద్దమ్మ తల్లి.
నాయకత్వం, నేను నాయకత్వం.
ఒకటిగా తర్వాత.